అయతి శ్రద్ధయోపేతో యోగాచ్చలిత మానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. ధ్యానయోగము, భగవద్గీత. చూడండి, అద్భుతమైనటువంటి సందేహం అర్జునుడు అడుగుతున్నాడు. ఇంత చెప్పిన తర్వాత కూడా ఇంకా సందేహాలు వస్తున్నాయి. కృష్ణ, ఒకానొక మానవుడు యమనియమములను పాటింపక యోగ మార్గము నుండి చలించినటువంటి మనస్సు కలవాడై శ్రద్ధతో కూడి ఉండు నెడల యోగమున సిద్ధి పొందజాలడు కదా, వానికి గతి ఏమగును? చూడండి, ఇక్కడ మంచి ప్రశ్న. వాడు యోగ మార్గములో ఉంటాడు, ఉండి యమనియమాలను పాటించకుండా వాడు చలించినటువంటి మనస్సు కలవాడై, అంటే ఈ యమనియమములను ఆచరించకుండా మనస్సు చాంచల్యములో ఉండి వాడు శ్రద్ధతో కూడి ఉండు నెడల అటువంటి వానికి యోగమున సిద్ధి పొందజాలడు కదా, వాడు యోగంలో సిద్ధిని పొందడు కదా. వాడు కొంతకాలం చేశాడు, యమనియమములను ఆచరించలే, ఆచరించకుండా ఆ వ్యక్తి చలించినటువంటి మనస్సుతో ఉన్నాడు. అంటే మళ్ళీ చాంచల్య మనస్సుతో మళ్ళీ మామూలుగా అయినాడు. అటువంటప్పుడు అటువంటి వానికి ఏ గతి కలుగుతుంది అని అర్జునునికి సందేహము. ఓం.